బా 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 బాగా వేసుకోరా టీ షర్టు
ఇదేనా?
అటు సైడ్. తీస్తాపా ఫోటో.
బాగుంటుంది.
పా మరి.
ఈ కర్ణాటక మొత్తం ఇదే స్టైల్ టెంపుల్స్.
ఆ? ఆ,
ఈ అర్చిగేరి ఈ సైడ్ అంతా కర్ణాటక మొత్తం ఇదే స్టైల్.
ఆ. ఇదే స్టైల్. అవును, చూసినా 2-3 టెంపుల్.
హోయసలుని
చూడు అసలు ఏమన్నానా ఇది. వస్తున్నా వస్తున్నా. నీకు దగ్గరికి జూమ్లో దేవుడు కనపడంలే, సెల్లు పోతా ఉంటేనే బాగా కనొస్తున్నాడు. ఎందుకంటే ఎల్తర పడుతుంది కదా. బా ఇది చూడరా, ఏదో మంచానికి ఉంటాయి దివాన్ కట్టుకునేట్టున్నాయి.
కింద
దివాన్ కట్టుకున్నట్టు ఉన్నాయి అవన్నీ.
నరసింహస్వామి
అబ్బా నరసింహస్వామి భలే ఉన్నాడు.
ఆయన వధించేది.
హిరణ్యకశిపుణ్ణి.
అదే ఈ పక్క ఆయన బ్రహ్మ, మళ్ళీ కూర్మ అవతారం, వరాహ అవతారం,
ఇదో ఇక్కడ ఉన్నాయి చూడు, ఇదో విష్ణువుది.
అదే విష్ణు అవతారం. పైన డిజైన్
బాబా
ఒకవైపు లోపల.
బా, హిరణ్యకశిపుని చంపేది. మెల్లో పేగులు కూడా వేసినారు చూడు, పెద్ద పేగు. మెల్లో పెద్ద పేగు కూడా ఎంత స్పష్టంగా కనిపిస్తుందో అసలు. ఇప్పుడు కొత్తగా యానిమేషన్ మూవీలో ఉన్నట్టే ఉంది చూడు, ఎగ్జాక్ట్గా మెల్లో పేగు వేసినట్టు. కింద వినాయకుడు, చిన్న గణపతి. నేను ఒక చిన్న గుడి, చిన్న టెంపుల్. ప్రవీణ్ గాడు వీడికి రావడం కోసం ఐఫోన్ కొన్నాడు. ఐఫోన్ కొని చూపించినాడు మాకు.
అవును, తాగి తాగి జనాలు.
కన్నా హంపి ఇదే నెంబర్ 1 అనుకున్నా నేను.
అవును.
హంపి ఇంకా దీనికన్నా బాగుంటుంది అసలు, ఇదే హైలైట్లే. అందుకే చాలామంది ఫారెన్ నుంచి హంపీకి వస్తారు. ఇన్ని టెంపుల్స్ వారసత్వం అంటుంటే ఇంకా ఏంట్రా. కోహినూర్ డైమండ్ ఒక్కొక్కటి విగ్రహం చూడు. ఈయనెవరో విష్ణుమూర్తి ఏమో, ఏనుగు తల మీద తాండవం చేస్తుండు. వా, నాగు పాములు అంత స్పష్టంగా ఉన్నాయో అసలు. విష్ణుమూర్తి. ఈ చూడు, ఈ డిజైన్ చూడు ఎట్టుందో. ఈ డిజైన్ చూడు, ఒక్కొక్క చోట ఒక్కొక్క డిజైన్ పెట్టినారు
ఏనుగులు.
చూడు. గుర్రాలు, ఏనుగులు, ఏనుగులు చూడు ఎంత బాగున్నాయో. కింద పీఠం కాడ చూడు, కింద నుంచి గుడి.
ఫస్ట్ మాటలు తెచ్చిండు, దానిపైన కింద తీసి
చూడు, అదే చుట్టూ చెన్నకేశవ స్వామి లోపల ఎట్టున్నాడో అట్ట పెట్టినారు చుట్టూ. బా, ఈయన చూడు, ఈ టెంపుల్ చూడు ఎంత బాగా కనొచ్చిందో.
వెనక్కి వెనక్కి వచ్చేసి
రెండు అంతస్తులు కట్టినారు ఈ టెంపుల్, చిన్న టెంపుల్. రెండు ఫ్లోర్లు అన్నట్టు కట్టినారు. ఇదో పైన ఫ్లోర్ ఒకటి, ఈ చిన్న టెంపుల్ పై ఫ్లోర్ ఒకటి, కింద ఫ్లోర్ ఒకటి అన్న కట్టారు. పై ఫ్లోర్లో విగ్రహం ఏమో తీసేసినట్టున్నారు ఎవరో. అదో విగ్రహం తీసేసిన ఎవరైనా ఎత్తపోయింటారు.